హాయ్ ఫ్రెండ్స్, మీకు హయగ్రీవ స్వామివారి అవతారం గురించి తెలుసా? ఆ అవతారం వెనుక ఓ కథ కూడా ఉంది. పూర్వం విచిత్రంగా హయగ్రీవుడు అనే పేరున ఓ రాక్షసుడు కూడా ఉండేవాడు. ఆదిపరాశక్తిని గురించి తపస్సు చేసి తనకు మరణం లేకుండా వరం కోరుకున్నాడు. అమ్మ వెంటనే అలా కుదరదు అంది. హయగ్రీవుడు కొంచెం తెలివిగా ఆలోచించి ఇలా కోరుకున్నాడు. సరే అయితే నాకు గుర్రపు మెడతో ఉన్నవాడి వల్ల మాత్రమే మరణం సంభవించేలా వరం ఇవ్వమ్మా అని అడిగాడట. మనిషి శరీరానికి గుర్రపు మెడ ఉండే జీవి సృష్టిలో ఎక్కడా ఉండదని ఆ రాక్షసుడి నమ్మకం. అమ్మ కూడా సరేనని వరమిచ్చింది. ఇక అప్పటినుంచి హయగ్రీవ రాక్షసుడు సర్వలోకాలను వేధించసాగాడు. బ్రహ్మదేవుని చేతిలో ఉండే పవిత్రమైన వేదములను ఈ రాక్షసుడు దొంగిలించాడు. వేదమంటే జ్ఞానం. ఆ వేదములు లేకపోవడం వలనే సృష్టి మొత్తం అజ్ఞానంతో అంధకారమయ్యింది. దేవతలంతా ఏం చేయాలో తెలియక విష్ణువుని శరణు వేడారు. విష్ణుమూర్తి మాత్రం చాలా కాలం పాటు నిర్విరామంగా రాక్షస సంహారం చేసి అలసిపోయాడు. ఓ రోజున ఎక్కుపెట్టి ఉన్న ధనస్సు మీదనే తల ఆనించి నిద్రకు ఉపక్రమించాడు. ఎన్నాళ్లకు నిద్ర నుండి లేవకపోయేసరికి శివుడు దేవతలకు ఓ ఉపాయం చెప్పాడు. ఎక్కుపెట్టి ఉన్న ధనస్సుకి బిగించిన అల్లెత్రాడుని తెంపగలిగితే ఆ కదలికలకు విష్ణువుకు మెలకు వస్తుంది అని ఒక ఉపాయాన్ని చెప్పాడు శివుడు దేవతలకి. ఆ తాడుని కొరకగల శక్తి ఒక్క చెదపురుగుకు మాత్రమే ఉంది అని బ్రహ్మాది దేవతలకు అర్థమయ్యింది. వెంటనే చెదపురుగుకే ఆ పనిని అప్పగించారు. చెదపురుగు త్రాడుని కొరకడంతో ధనస్సు కొన బలంగా విష్ణువు శిరస్సుకి తగిలింది. ఆ తల ఎగిరి ఏటో దూసుకు వెళ్ళింది. ఆ తల కోసం అన్ని చోట్ల వెతికారు దేవతలందరూ. అయినా ఫలితం లేకపోయింది. ఇక చేసేది లేక ఆదిపరాశక్తిని స్తుతించారు. ఆ అమ్మ ప్రత్యక్షమై ఏదైనా గుర్రపు మెడను తెచ్చి విష్ణుమూర్తి శరీరానికి అతికించమంది. దేవతలు శిరసావహించారు. అలా హయగ్రీవ స్వామి అవతరణ జరిగింది. హయగ్రీవుడనే రాక్షసుడు తపస్సు చేసి దేవిని ప్రసన్నం చేసుకుని అశ్వవదనం గలవాడు తప్ప మరెవరి వల్లను తనకు మరణం సంభవించకూడదని వరం పొందాడు అని ఇంతకు ముందు మనం తెలుసుకున్నాం కదా. అందుకోసమే శ్రీ మహావిష్ణువు హయగ్రీవుడయ్యాడు. ఆ కారణంగా రాక్షసుడైన హయగ్రీవుణ్ణి హయగ్రీవ అవతారంతో శ్రీమన్నారాయణమూర్తి సంహరించారు. ఆ రాక్షసుడు అపహరించిన వేదములను రక్షించి బ్రహ్మదేవునికి హయగ్రీవ స్వామి అప్పగించారు. బ్రహ్మకే జ్ఞానం ప్రసాదించిన అవతారం ఈ హయగ్రీవ. హయగ్రీవోపాసన మన బుద్ధికి వికాసం కలిగిస్తుంది. వాక్శక్తిని, విద్యాశక్తిని, జ్ఞానశక్తిని వృద్ధి చేస్తుంది. ఫ్రెండ్స్, మీరు మీ ఫ్రెండ్స్ బర్త్డేకి కానీ యానివర్సరీకి కానీ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే స్పైరల్ ఆల్బమ్ ఒక బెస్ట్ ఐడియా. ఈ ఆల్బంలో 5 పేజెస్ ఉంటాయి, 40 ఫొటోస్ ఉంటాయి. ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ నీట్గా డిజైన్ చేసి ప్రింట్ ఇస్తాము. మీకు డీటెయిల్స్ కావాలంటే కామెంట్స్లో కానీ డైరెక్ట్ మెసేజ్ కానీ చేయొచ్చు. లేదా ఒకసారి నా పేజ్ విజిట్ చేస్తే మీకు ఆల్బమ్ వీడియోస్ కూడా ఉంటాయి. Thank you for watching.